యంత్రాంగానికి మరి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మరి విద్యార్థిని విద్యార్థులకు ప్రతి ఒక్కరికి నమస్కారం. సముద్ర వసనే దేవి పర్వతస్తనే మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శ క్షమస్వ మే. అంటే ఈ భూమాతకు మనం పాదం పెట్టంగానే క్షమించమని అడగాలి. కానీ ఈ భూమాత ఇప్పుడు ఎట్లా మిమ్మల్ని క్షమిస్తుందో నాకు అర్థమైతలేదు. ఎందుకంటే కేవలం పర్యావరణం నాశనం చేస్తున్నటువంటి జీవి ఏదంటే కేవలం మనుషులే. అన్ని జీవులు హ్యాపీగా బతుకుతాయి మనుషులు లేకున్నా గానీ, కానీ నేచర్ ని అంతా డిస్టర్బ్ చేస్తుంది కేవలం మనిషి జాతి. ఒక ఒకసారి నేచర్ ఎంత బాధపడుతుందంటే నాకు చాలా ఒక ఆవు సార్ కడత దగ్గర దాన్ని మొత్తం అది చనిపోయిన తర్వాత చూస్తే నేను కౌంట్ చేస్తే నలభై కిలోల ప్లాస్టిక్ వెళ్ళింది ఒక ఆవు కడుపులో. ఇది ఎవరు చేస్తున్నారు? ప్రతిదీ గవర్నమెంట్ గవర్నమెంట్ కనడం కాదు, ముందు మనం మారాలి. చూడండి ఒకసారి మన రాజ్యాంగంలో పర్యావరణం రక్షించే బాధ్యత ప్రజలది, ప్రభుత్వాలది. కాబట్టి మొత్తం ప్రభుత్వాల పైన వేసేస్తారు, అధికారుల పైన వేసేస్తారు. అది కాదు, మనం మనం nature life style for environment గా మారాలి. ఈ విధంగా ప్రకృతిని విస్మరిస్తే జీవకోటి మనుగడ అనేది చాలా ప్రమాదంగా ఉంటుంది. కాబట్టి నేను కూడా మేడం ప్రతి సంవత్సరం వంద రోజుల పాటు నా లైఫ్ ఎంఎస్సి జువాలజీ కంప్లీట్ చేసుకుని ఎన్నో చిన్న చిన్న జాబులు వదులుకొని నేచర్ కోసం ఫైట్ చేస్తున్నా. ఎందుకంటే క్లైమేట్ ఎమర్జెన్సీలో ఉన్నాం మనం మనం చదువుకుంటున్నాం, మనం సంపాదిస్తున్నాం దేనికోసం? స్వచ్ఛమైన గాలి, నీరు, నేల లేకపోతే మనం బతకడం దేనికోసం? కాబట్టి ఇప్పుడు రెడ్ అలర్ట్ ఉంది, ఎన్విరాన్మెంట్ క్లైమేట్ ఎమర్జెన్సీ ఉంది. ఈ నేచర్ ని రక్షించకపోతే మనకు అందరికి ఫ్యూచర్ లేదు. ఇది నేను చెప్తున్నాను కాదు, కొన్ని వేల మంది శాస్త్రవేత్తలు ఇది రెడ్ అలర్ట్ ఉంది, మీరు మేల్కోండి మేల్కోండి అంటే ఎవరు మేల్కోవట్లేదు. ఉన్న చెట్లన్నీ కట్ చేస్తున్నాం, ఉన్న నేచర్ ని డిస్టర్బ్ చేస్తున్నాం. ఎవరు హక్కిచ్చారు మనం నేచర్ ని నాశనం చేసేది? కాబట్టి ఎన్నో జీవ మూగ జీవులు చాలా మెరైన్ ఈకో సిస్టమ్ బయోడైవర్సిటీ నాశనం అయిపోయింది. అక్కడ రివర్ సిస్టమ్ మంజీరా నదిలో మొత్తం ఒక వన్ ఎకర్ లో నేను ప్లాస్టిక్ వేస్తే మూడు ట్రాక్టర్ల ప్లాస్టిక్ వెళ్ళింది. ఇది ఎవరు చేసాం? మనం తింటాం, పడేస్తాం, బయట పోస్తాం. కాబట్టి మన లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్, నేను కూడా లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ కోసం ఒక కోటి మొక్కలు నాటే వరకు నేను చెప్పులు వేసుకోవట్లేను. ఇప్పటి వరకు మూడు లక్షల యాభై వేల మొక్కలు నాటి అది కూడా మంజీరా నది పరివాహక ప్రాంతంలో నాటాను. ఎందుకంటే ఒక స్టూడెంట్ చేస్తున్నా, నేను అందరితో చేస్తున్నాను, స్టూడెంట్ కు ఇన్వాల్వ్ చేస్తున్నాను. ఆ సాయిల్ ఎరోషన్ అయిపోతుంది, అక్కడ సాయిల్ అంతా ఎరోషన్ అయిపోయి నది క్లోజ్ అయిపోతుంది. కాబట్టి సాయిల్ ఎరోషన్, మళ్ళీ ప్లాస్టిక్ మొత్తం ఆంట్లో పడేసి ఒక ఆవులు తినేస్తున్నాయి. జై గోమాత జై గోమాత, ఏం ఏం గోమాత? గోవులన్నీ తినేస్తే అవి పాపం. మన అది కాదు భక్తి, ప్రకృతిని రక్షించేదే మన భక్తి. ప్రకృతి బాగుంటేనే మన సంస్కృతి బాగుంటది. ప్రకృతి సంస్కృతి రెండు ఉంటేనే మన ఫ్యూచర్.
కాబట్టి ప్రకృతిని రక్షించాలి. నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే ఇంత పెద్ద చిన్న ప్రోగ్రామ్ కాదు, ఇది చాలా విస్తృతం కావాలి, ప్రతి గ్రామంలో జరగాలి, ప్రతి పాఠశాలలో జరగాలి. నేను కూడా చాలా పాట సైకిల్ యాత్ర వెళ్తున్నా సార్. నేను ఇప్పుడు పాదయాత్ర ద్వారా ఎనభై కిలోలు నడుచుకుంటూ వచ్చాను. ఎందుకు కనీసం ఒక ఎక్కడ విలేజ్ ఉన్నా గానీ, ఎక్కడ మెట్రోలో ఉన్నా గానీ, ఎక్కడ బస్సులో గానీ అవగాహన కల్పిస్తాను నా వంతుగా. కాబట్టి ఇప్పటి వరకు మూడు వేల కిలోమీటర్లు సైకిల్ యాత్ర చేశాను సార్. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా బీదర్ జిల్లా కలెక్టర్లు అందరూ కూడా యంత్రాంగానికి అవగాహన కల్పించాను. మనం నేచర్ తో మమేకంగా ఉండాలి. మనం ఒక మహాత్మా గాంధీ గారు ఒక మాట అన్నారు, earth provide enough to satisfy every man needs but not every man greed. ఇప్పుడు అంతా నేచర్ గ్రీడ్ గా చేస్తుంది ఎవరు? కేవలం మనుషులే. కాబట్టి ఆ మూగజీవులు చాలా బాధపడుతున్నాయి, ఈ మనుషులు ఎందుకు వచ్చారని. కాబట్టి నేచర్ ని మనం ఎకోలాజికల్ ఇంబ్యాలెన్స్ వైపు మనం అడుగులేయదని నా విజ్ఞప్తి. ఎందుకంటే ఎక్కడో లేదు, మొన్న మన వయనాడులో ఏం జరిగింది మీరు అందరు చూసారా? రాత్రి రాత్రి ఫ్లడ్స్ వచ్చేసి విచ్చలవిడిగా అధికారులు అక్కడ రాజకీయ నాయకులు కుమ్ముకైపోయి మొత్తం నేచర్ నాశనం చేశారు. కాబట్టి అనుభవించారు. కాబట్టి వయనాడులో, కేదార్నాథ్ లో అలాంటి క్లైమేట్ ఇంబ్యాలెన్స్ అయిపోయింది, ఈ ప్లాస్టిక్ పొల్యూషన్, ఎన్విరాన్మెంట్. కాబట్టి మీరందరూ కూడా ప్రకృతితో మమేకంగా జీవించాలి. నేను కూడా ఎక్కడ ఏ పెళ్లిళ్ళకి వెళ్ళినా సార్ ఒక స్టీల్ ప్లేట్ ప్లేట్ తీసుకోపోతా, ఒక స్టీల్ బాటిల్ తీసుకోపోతా. ఎందుకంటే వాళ్ళు విచిత్రంగా చూస్తారు, నీకు ఏమైనా రోగం వచ్చిందా ఈ ప్లేట్ లో తింటున్నారు, మీకు నైనా వచ్చే రోగం అని వాళ్ళందరూ ప్లాస్టిక్ అని నేను చెప్తాను. కాబట్టి మనమే మారాలి. ఇంకా నాకు సిగ్గు ఏం లేదు. ఇంకా అట్లనే ఎన్విరాన్మెంట్ ఒక మంచి పని చేసినప్పుడు ఎందుకు సిగ్గుపడాలి? ఒక నేషనల్ ఫ్లాగ్ తీసుకొని మొత్తం పాదయాత్ర, సైకిల్ యాత్ర, అది ఎవరో మొక్క ఇచ్చారు అట్లా అట్లా. కాబట్టి నేను కూడా స్టీల్ బాటిల్ తీసుకుపోతా. ఇప్పుడు కూడా తొమ్మిది సంవత్సరాలు అవుతుంది మేడం ఎన్విరాన్మెంట్ కోసం. నేను అప్పుడు రొనాల్డో సార్ ఉన్నప్పటి నుండి చేస్తూనే ఉన్నాం. రాజేంద్ర సార్ కూడా మాకు ఫోటో చాలా దించారు. కాబట్టి నేచర్ ని మనం రక్షించాలి. నేను కూడా ఇట్లా కోటి మొక్కలు కంపల్సరీ నాటుతా సార్, అది కూడా పర్యావరణ రక్షణ కోసం. ఏవో చిన్న చిన్న పూల మొక్కలు అది అలాంటివి కాదు, రావి, మర్రి, మేడి భారీ వృక్షాలు నాటి ఈ ప్రకృతిని రక్షిద్దాం, భవిష్యత్ తరాలను కాపాడదామా?
కాపాడదాం.
అందరు కూడా యాక్టివ్ ఉన్నారు, మీరు అందరు కూడా నేచర్ ఒక్కొక్కరు ఉన్నారు కదా, మీరు అందరు వేల మందిని అవగాహన కల్పించాలి ఇప్పుడు. కాబట్టి ఈ ప్రకృతి ఒక ఎవరో గంజాయి పట్టుకుంటే అది చాలా డేంజర్ అంటారు, మరి ప్లాస్టిక్ కూడా అంతకంటే డేంజర్ కదా. ఆ దీనిపైన చాలా సీరియస్ గా మీరు అందరు పనిచేయాలి, ప్రకృతిని రక్షించాలని. అట్లనే అందరు కూడా నది తల్లికి కృతజ్ఞత తెలపాలి. నదుల హాలత్ ఏమైపోతున్నాయి, సముద్రాల హాలత్ ఏమైపోతున్నాయి, మరి ఇంకా ఎన్విరాన్మెంట్ చాలా పెద్ద సబ్జెక్ట్ కాబట్టి నేను ఈ విధంగా ప్రయత్నం చేస్తున్నా, నా వంతుగా ఈ విధంగా చేస్తున్నా. మరి మీ వంతుగా ఏ విధంగా చేస్తారో మీ మీ ప్రాంతంలో నేను చాలా school sir zero plastic waste చేశాను. ఆ ప్లాస్టిక్ అనేది ఏం లేదు స్కూల్లో. ఎట్లా అంటే మీరు బర్త్డే చేస్తారు, బర్త్డే చేస్తే అవన్నీ ఏమి ఇస్తారు, కేకులు అవి వేస్తారు కదా, కేకులు చాక్లెట్. చాక్లెట్ బదులుగా ఒక్కొక్క పల్లి బట్టి ఇవ్వండి, ఒక్కొక్క పల్లి పుట్నాలు పెట్టండి, చక్కెర వేసి, అదే మంచి నేచర్. కాబట్టి ఇది లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ అంటే ఇదే. కాబట్టి ఇది ఇట్లా చేయాలి. అదే విధంగా బర్త్డే చాలా పెద్ద పెద్ద కేకులు కోసి అది చేసి ఇది చేసి అలాంటివి చేయకండి. ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క బర్త్డే లోపు ఒక్కొక్క మొక్క నాటాడు. ఇప్పటి వరకు రెండు వేల మంది స్టూడెంట్స్ బర్త్డే మొక్క నాటి నాకు వాట్సాప్ లో మెసేజ్ చేశారు, అన్న ఇట్లా నాటి నాటినని. కాబట్టి మీరు కూడా పర్యావరణాన్ని రక్షిస్తారని, ప్రకృతిని విస్మరిస్తే జీవకోటి మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుందని నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి జిల్లా అధికారులకి మరియు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు గారి బోర్డుకి, విద్యార్థి చాలా శ్రద్ధగా ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ thank you sir, thank you.